ఖమ్మం మున్నేరు వరద బాధితుల్లో అనేక మంది టూ వీలర్ మెకానిక్లు కూడా ఉన్నారు. వీరి కోసం ఆ యూనియన్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం అందించేందుకు శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలో యూనియన్ అధ్యక్షుడు వంగాల కొండలరావు క్లాస్మేట్ ప్రతిభారెడ్డి బాధిత కుటుంబాలకు 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందించింది. ఈ నేపథ్యంలో ఆమెకు మెకానిక్లు కృతజ్ఞతలు తెలిపారు. సుమారు 20 మెకానిక్ కుటుంబాలు వరదలో చిక్కుకున్నట్లు కొండలరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో లింగబోయిన మురళి, శ్రీను, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గత వారం రోజుల క్రితం భారీ వర్షాలు ఖమ్మంలో మన ఏటూరు ప్రాంతంలో ఉన్న మెకానిక్ సోదరుల కుటుంబాలన్నీ నీటిలో మునిగిపోవటం మనం అందరం చూసాం. అదేవిధంగా మా క్లాస్మేట్ అయిన ప్రతిభారెడ్డి గారు ఈ మెకానిక్ రెండు కూడా దాదాపు 20 మంది మెకానిక్లు నీటిలో మునిగినాయని కొండగారు నేను కూడా నా వంతు సాయం చేస్తానని చెప్పి ముందుకొచ్చి ఈరోజు మన అసోసియేషన్కి 5,000 రూపాయలు అందించినటువంటి ప్రతిభారెడ్డి గారికి మన ఖమ్మం జిల్లా టూ వీలర్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీరు ఇదే విధంగా ఇంకా ఇలాంటి సహాయ సహకారాలు అందించుకుంటే ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి మా మెకానిక్ సోదరులందరి తరఫున.